నమస్తే, శశి సదనానికి స్వాగతం. అర్థమైందా మీకు ఈరోజు వీడియో? ఆవకాయలు, ఉప్పు, అన్ని సామాన్లు మొత్తం ఆవకాయకు కావాల్సినవన్నీ దగ్గర పెట్టేసుకున్నానండి. మంచి avakaya pachadi తయారు చేయబోతున్నాను. ఈ వీడియో మొదటిసారి చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే మీకు నేను పెట్టిన వీడియోస్ నోటిఫికేషన్స్ అన్నీ వస్తూ ఉంటాయి. ఇంకా వీడియోలోకి వచ్చేస్తే చాలా స్పెషల్ ఆవకాయ అండి ఇది. ఎందుకు అంటే ఆవకాయ పెట్టుకోవాలంటే ఇంట్లో పెద్దవాళ్ళు ఎవరుంటే వాళ్ళ హెల్ప్ తీసుకుంటూ ఉంటారు. ఈ కొలతల ప్రకారం చేసుకుంటే చిన్న పిల్లలు కూడా చేయొచ్చండి. అంటే చిన్న పిల్లలు అంటే అప్పుడే పెళ్ళైన వాళ్ళు, అనుభవం లేని వాళ్ళు అనుకోండి, ఎవరైనా చేసేయచ్చు. ఆవకాయ ఎలా చేయాలో చాలా సూక్ష్మమైన చిట్కాలు ఉంటాయి. ఆవకాయ ఎలాంటి ఆవకాయలు, మామిడికాయలు తీసుకోవాలి, ఎలాంటి ఉప్పు వాడాలి, నూనె, ఇంకా వీటిలో ఏమేమి కలుపుతామో అవన్నీ కూడా నేను చెప్తాను. ఒక ముప్పై నలభై ఏళ్ల కిందటి వరకు మా తాత నానమ్మ వాళ్ళంతా తక్కెట్లో కొలిచేసి ఆవకాయకి మొత్తం కొలతలు వాడేవాళ్ళు. ఒక అయితే మా నాన్న ఒక నలభై ఏళ్ల కిందట ఈ కొలిచినవన్నీ మొత్తం ఎన్ని గిన్నెలు అవుతాయి అనేసి అందాజుగా ఒకరోజు మొత్తం సెట్ చేసుకొని మాకు సూక్ష్మంగా చెప్పారండి. మేము చిన్నప్పుడే మా అమ్మకు చెప్పారు. ఆ కొలతలేమో నేను చూపిస్తాను. మొట్టమొదటగా కావాల్సింది మామిడికాయలు కదా. చూడండి, ఏమాత్రం పండు అవ్వలేదు. పండు అవ్వకుండా మెత్తబడకుండా గట్టిగా ఉండాలి. అలాగని పీచుకాయ ఉండకూడదు. పీచుకాయ ఉంటే తొందరగా ముక్క మెత్తబడిపోతుంది. పీచు పదార్థానికి ఉప్పు తగిలింది అంటే పీచుకాయలకి తొందరగా నీరు వచ్చేసి ముక్క తొందరగా మెత్తబడి నీరు గారిపోతుంది పచ్చడంతా, ఆవకాయంతా. అందుకే పీచుకాయ కాకుండా మంచి కాయ తీసుకోవాలి. ఇది మా చెట్టు కాయలు ఇవి. మాకు కర్నూలు జిల్లాలోనేమో ఆచారి కాయలు అని సపరేట్గా ప్రత్యేకంగా దొరుకుతాయండి. వాటి పేరే, రకం పేరే, మామిడికాయ రకం పేరే ఆచారి. ఆచారి అంటే ఊరగాయ అని, అచార్ అంటే ఊరగాయ కదా. ఇవి ఎన్ని కాయలు పెడుతున్నాము ఏమి అనేది మర్చిపోండి. ఎన్ని కాయలున్నా కూడా ముక్కలు ఫస్ట్ కోసుకోవాలి కదా. ఫస్ట్ ఏం చేయాలి, కాయలు కొనుక్కున్న తర్వాత బాగా తుడుచుకొని ఇంట్లో కత్తిపీటతో తరుచు తరుక్కోవచ్చు. అయితే మొట్ట తీసేయాలి. మనం మార్కెట్లోనే కొట్టించుకోవాలి కాయల్ని, అక్కడ తరిగించుకోవాలి అని అంటే ఒక బకెట్తో నీళ్లు పట్టుకొని వెళ్తుందండి మా అక్క.
మాకు మార్కెట్ దగ్గర కాబట్టి నేను ఆ పని చేయలేదు. నీళ్లు పట్టుకొని మంచి క్లాత్ తీసుకొని వెళ్తుంది, అక్కడ కడిగేసి క్లాత్ తుడిచేసి కొట్టించుకొని వచ్చేస్తుంది. ఇలా చాలామందికి అవకాశం ఉండదనుకుంటాను, కానీ అలవాటు అయిపోయి ఉంటుంది ఎలా చేసుకుంటే బాగుంటుంది అనేసి. వారి అలవాటు ప్రకారము కొట్టించుకొని వచ్చి తుడుచుకోవచ్చు. ఆ కొట్టించుకొని వచ్చాక కడగొద్దండి, ముక్క చెడిపోతుంది. మంచి క్లాత్ తీసుకొని తుడిస్తే బాగా శుభ్రంగా అవుతాయి. నేనైతే ఈసారి కొట్టించాను, చూడండి ఇలా కొట్టించాను. అంటే మీడియం సైజు, మనం ఇంట్లో నేను తరిగితే ఇంకా కొంచెం చిన్నగా వస్తాయి. ఏమేమి కావాలో ఫస్ట్ చెప్తాను. ఫస్ట్ ఆవకాయకు కావాల్సింది మామిడికాయలు. తర్వాత ఆవకాయ కదా, ఆవ అంటే ఆవాలు, ఆవపిండి. సన్న ఆవాలు తీసుకుంటే దాంట్లో నూనె బాగుంటుంది. ఆ ఆవాలు తీసుకొని మిక్సీకి పట్టుకోవాలి, వేయించక్కర్లేదు, మిక్సీకి పట్టుకోవాలి. లావు ఆవాలు పనికిరావు. ఆ తర్వాత మెంతి పొడి, మెంతులు వేయించి పొడి చేసుకోవాలి. అలా చేసేటప్పుడు చూపిస్తాను ఎలా కొలత వేసుకోవాలో. ఆ తర్వాత పట్టించిన కారపొడి, ఆ తర్వాత నూనె. నేను విజయ పల్లి నూనె తీసుకున్నాను, గ్రౌండ్నట్ ఆయిల్. ఎందుకు అంటే మాకు చిన్నప్పటి నుంచి రాయలసీమలో నువ్వుల నూనె వాడమండి ఆవకాయకి. రాయలసీమలో దాదాపు నలభై ఆరు నలభై ఏడు డిగ్రీల ఎండలు కాస్తూ ఉంటాయి కాబట్టి నువ్వుల నూనె పనికిరాదు. వేడి కదా, ఆల్రెడీ ఆవపిండి కూడా వేడే కాబట్టి మేము పల్లీ నూనెనే వాడతాము, చలువ చేస్తుంది పల్లీ నూనె. ఆ తర్వాత ఇంగువ, ఇంగువ ఇక్కడ మంచి నంబర్ వన్ ఇంగువ ఇక్కడ నాకు దొరకలేదు. మామూలుగా అయితే మేము ఊరు నుంచి కర్నూలు జిల్లా ఆత్మకూరు ఇంగువ అంటే చాలా ఫేమస్. ఎల్జీ ఇంగువ, ముద్ద ఇంగువ తీసుకున్నాను. అంటే ఉంట ఇంగువ, ముద్ద ఇంగువ అంటారు. మామూలు పొడి ఇంగువ కంటే ఇది బెటర్. ఈ ఇంగువ ఈ ఇంగువ కూడా ఏం చేయాలి, కట్ చేయడానికి రాదు, కష్టపడి కత్తితో కత్తితోనే కట్ అవుతుంది. చిన్నగా ముక్కలు ముక్కలు చేసేసి బాణట్లో వేయించాలి. కాసేపు వేయిస్తే ఆ వేడికి కాసేపు వదిలేస్తే గట్టిగా రాళ్ళలాగా తయారవుతాయి. అప్పుడు మిక్సీకి పట్టుకోవాలి, ఇలా మిక్సీకి పట్టుకోవాలి ఇంగువ. ఆ తర్వాత ఉప్పు అండి. ఉప్పు కూడా కల్లు ఉప్పు, అంటే గళ్ళుప్పు కల్లుప్పు అంటారు. దీన్ని నేను మిక్సీకి వేసి కాసేపు ఎండకు ఆరబెట్టాను. ఎందుకంటే కల్లుప్పులో కొంచెం తడి ఉంటుంది, ఎండకు ఆరబెట్టేస్తే కొలత కరెక్ట్గా వస్తుంది. ఆ తర్వాత పసుపు. ఇవన్నీ వస్తువులు చూపించాను కదా, ఇప్పుడు ఎలా కలపాలో చూపిస్తాను. ఒక టబ్బు తీసుకున్నానండి.
గిన్నె కొలతతో avakaya pachadi ఎలా పెట్టుకోవాలి అండి. నేను ముక్కలు మన మనము తరిగి ఉంచుకున్న ముక్కలు ఉంటాయి కదా, నాలుగు భాగాలు కావాలి, అంటే నాలుగు గిన్నెలు కావాలి. అలా మనం ముందరనే సరి చేసుకో చూసుకోవాలి ఏ గిన్నెతో నాలుగు గిన్నెలు కరెక్ట్గా సరిపోతుంది అనేసి. నాకు ఈ గిన్నె కరెక్ట్గా సరిపోయిందండి. గిన్నె కాకుండా డబ్బాలో కూడా కొలుచుకోవచ్చు. ఇలా ఫుల్గా వేసుకోవాలి ముక్క. ఒకటైంది కదా, నాలుగు గిన్నెలు అవ్వాలి. రెండు, మూడు, నాలుగు. ఇలా మధ్యలో కొంచెము ప్లేస్ చేసేసుకోవాలి. ముక్కలన్నీ అంచుకు వేసుకోవాలి. ఇప్పుడు గిన్నె పెట్టుకొని మొట్టమొదటగా నాలుగు గిన్నెల ముక్కలకి డెబ్భై ఐదు పర్సెంట్ అంటే సెవెంటీ ఫైవ్ పర్సెంట్ ఉప్పు పడుతుందండి. అంటే ఇది కల్లుప్పుకు ఒక కొలత, మామూలు టాటా సాల్ట్ వీటికన్నిటికి కూడా అయోడైజ్డ్ ఉప్పుకి ఒక కొలత ఉంటుంది. ఆ ఉప్పు అయితే మనం నైంటీ పర్సెంట్ ఇంతవరకు లోపలికి అంటే అంచు దాకా వేసుకోవాలి. పర్సెంట్ మనకు మూడు రోజుల తర్వాత కలుపుతాం కదా, ఆ తర్వాత తక్కువ అనిపిస్తే మరి కాస్త వేసుకోవచ్చు. ఇలా ఫస్ట్ ఉప్పు వేసేసుకోవాలి. కారప్పొడి కారప్పొడి ఫుల్గా వేసుకోవాలండి. కారప్పొడి ఫుల్గా వేసేసుకోవాలి. ఇది కూడా అంతే, ఈ ఉప్పు మీద చల్లామంటే కారము ఎగిరి పడదు, లేకపోతే కారం గాలికి వచ్చేసి మన కళ్ళల్లో ఫస్ట్ కారం వేసేసామంటే కారం కళ్ళల్లో పడుతుంది. ఆ తర్వాత ఆవపొడి, ఆవపొడి ముక్కాలు భాగము, మిగతా పావు భాగము మెంతి పొడి. చూడండి ఇలా ఉండాలి. ఇది ఇక్కడే కలిపేసుకుంటే సరిపోతుంది. కలిపేసేసి ఇది కూడా కలుపుకోవాలి. ఇప్పుడు పసుపు, పసుపు రెండు పిడికిళ్ళు వేసాను, సరిపోతుంది. ఇప్పుడు మొత్తం కలిపేసేయాలి. ముక్కల మీదనే మొత్తం వేసుకున్నాం కదా మనం పదార్థాలన్నీ, కలపడం చాలా ఈజీ.
ముక్క ముక్కకి మొత్తము పదార్థాలన్నీ అంటుకునేట్టుగా కలుపుకోవాలి సమంగా. కలిపేటప్పుడు చిన్నపిల్లలు ఉన్నప్పుడు జాగ్రత్తగా కలపండి. వాళ్ళని పక్కన పంపించి కలుపుకుంటే ఇంకా ఉత్తమం. చూడండి, ముక్క ముక్కకి మనం పట్టించిన మసాలా అంతా బాగా పట్టుకుంది. ఇప్పుడు ఆఖరణ నూనె, నువ్వుల నూనె వాడుకునే వాళ్ళు కాచకుండా వేసుకుంటారు. పల్లీల నూనె వాడినప్పుడు కాచుకొని వాడుకోవాలి. ఒక గిన్నె ఫుల్గా పడుతుందండి. ఇలా అండి, ఇలా కొలుచుకోవాలి నూనె. ఇప్పుడు మనము నూనె కాచుకోవాలి. కాచే విధానం కూడా చూపిస్తాను నేను. నూనె కాస్తున్నానండి. నూనె హైలో పెట్టేసి బాగా కాగాలి. నూనె కాగిందో లేదో చెక్ చేద్దాము. ఇలా ఆవాలు తీసుకొని వేస్తే చిట్పట్లాడాలి. ఇప్పుడు వేస్తున్నా, రెండు పిడికిళ్ళు వేసాను. ఆ తర్వాత కాస్త జీలకర్ర. ఇప్పుడు ఇంగువ వేస్తున్నానండి. చూడండి, స్టవ్ తగ్గించుకోవాలి. పల్లీ నూనె కదా, పొంగడానికి అవకాశం ఉంటుంది. ఘుమ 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 వాసన వస్తుందండి. ఈ ఇంగువ ఆవకాయతోనే, ఆవ పొడితోనే ఆవకాయకి మెయిన్ రుచి. అంటే వెల్లుల్లి లేని ఆవకాయ కదా, వీటితోనే రుచి వస్తుంది. నూనె కాగిందండి బాగా. ఇవన్నీ కూడా ఆఫ్ చేసేస్తున్నాను. అయిపోయింది. ఇది బాగా చల్లగా అవ్వాలి, మంచినీళ్ళలాగా చల్లగా అవ్వాలి, గోరువెచ్చగా కూడా కాదు. చల్లగా అయిన తర్వాత ముక్కల్లో వేసి కలపాలి. నూనె బాగా చల్లారిందండి. నేను ఫ్యాన్ ఫ్యాన్ కింద పెట్టేశాను, బాగా చల్లారిపోయింది. చూడండి, ముట్టుకోగలిగాను, బాగా చల్లగా అయిపోయింది నూనె. ఇప్పుడు ముక్కల్లో కలుపుకోవాలి. చూడండి, అప్పుడే ముక్కలకంతా ఒక గంటలోనే అంతా పీల్చేసినాయి చూడండి ముక్కలు, కాస్త బాగా పట్టింది. ఇప్పుడు నూనె వేసేసేయాలి. చేత్తోనే కలిపేస్తాను. బాగా కలిసింది చూడండి కాస్త.
ఇప్పుడు ఈ కలిపి పెట్టుకున్న ముక్కల్ని గిన్నెలో వేసుకోవాలి. మొదటనే జాడీకి ఎత్తేస్తే మూడవ రోజు మనము జాడీలో కలపలేమండి. కాబట్టి ఒక గిన్నెకో టబ్బుకో ఇలాగ వేసేసుకొని పెట్టుకుంటే మూడవ రోజు కలిపి జాడీకి ఎత్తేసుకోవాలి. మనకు నూనె తక్కువైనా ఉప్పు తక్కువైనా ఆ రోజు కలిపి మూడవ రోజు కలిపి ఎక్స్ట్రా యాడ్ చేసుకోవచ్చు, ఉప్పు కానీ నూనె కానీ. కలుపుకున్నప్పుడు కొలతలు తక్కువైనా పర్వాలేదండి, ఎక్కువైతేనే ప్రాబ్లం అవుతుంది. ఇలా మొత్తం ఒక గిన్నెకు పెట్టేసుకొని ఏవి పడకుండా మూత పెట్టేసుకోవాలి. కరెక్ట్ మూత చూసుకోవాలి, ఏవి బొద్దింకలు ఏవి పడకుండా నీట్గా మూడు రోజులు ఇలాగే ఉంచాలి. మూడు రోజుల తర్వాత కలుపుకోవాలి. కలిపిన తర్వాత టేస్ట్ చూడాలి. ఉప్పు నూనె తక్కువైతే అప్పుడు మళ్ళీ కలుపుకోవాలి. నూనె కాచి మళ్ళీ చల్లార్చి కలుపుకోవాలి. ఉప్పు కూడా అంతే, ఉప్పు కూడా ఉప్పు కూడా అలాగే కలిపేసుకోవచ్చు. చూసారు కదా, ఆవకాయ పెట్టే విధానము చేసి చూపించాను. చాలా సూపర్గా ఉంటుందండి. నిజంగా చెప్పాలంటే మనము ఒక రెండేళ్ళు పెట్టుకోకున్నా పర్వాలేదు, మూడేళ్ల వరకు మనకు అయిపోకుండా ఉంటే ఇంట్లో అస్సలు ముక్క మెత్తబడదు, ఆ తర్వాత కలర్ కూడా చేంజ్ కాదు, సూపర్గా ఉంటుంది. ట్రై చేసి చూడండి. కొంచెం ఒక రెండు కాయలు ట్రై చేసి చూడండి, మీకు తెలుస్తుంది. ఈ కొలతలతో చాలా బాగుంటుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.